తెలంగాణలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో నిర్లక్ష్య ధోరణి వహిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇందిరా పార్క్ వద్ద bjp ధర్నా కార్యక్రమంలో పాల్గొన్న Medak assembly parliament convener Santosh Goud, Yuvamorcha Sangareddy జిల్లా అధ్యక్షులు ప్రవీణ్, తెలంగాణ రాష్ట్ర BJYM నాయకులు అరవింద్ వాల్దాస్, మెదక్ జిల్లా యువమోర్చా నాయకులు అనిల్, ఉదయ్ గౌడ్, వేణు, కిరణ్, నాగరాజు గౌడ్ మరియు యువమోర్చా కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
రాజ్యం ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. బీజేవైఎం భారతీయ జనతా.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.